ఒక ఇండస్ట్రీ కాదు, ఓన్లీ ఏదో సిమెంట్ కి సంబంధించిన ఇండస్ట్రీ కాకుండా అటు బల్క్ డ్రగ్స్ పెట్టారు, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కి సంబంధించిన కోల్డ్ స్టోరేజెస్ పెట్టారు, పౌల్ట్రీకి సంబంధించి పెట్టారు. ఇలా వివిధ వివిధ ఇండస్ట్రీస్ అన్ని కూడా ఈ ప్లాట్స్ లో రావటం అనేది చాలా అది ఇంత ప్రాంతంలో, ఇంత రిమోట్ ప్రాంతంలో రావటం అనేది దగ్గరలో ఏ పెద్ద సిటీ, పెద్ద నగరం కూడా లేదు. హైదరాబాద్ పక్కన వచ్చిందో లేకపోతే గుంటూరు పక్కన వచ్చిందంటే అనుకోవచ్చు, కానీ ఏ నగరం లేకుండా కూడా ఇన్ని ఇండస్ట్రీస్ ఇక్కడ వచ్చినాయి అంటే అటు మహేష్ రెడ్డి గారికి ఇటు మాకు కూడా దీన్ని బట్టి మేము ఇంకెంత పని చేయాలో అని మాకు పూర్తిగా అవగతం అవుతా ఉంది. దీన్ని మరింతగా మరొక పార్క్ ని డెవలప్ చేయడానికని గవర్నమెంట్ కూడా పెట్టి ఇంకొకటి తెచ్చి వాటర్ వే కావాల్సిన అవసరం ఉంది అనుకుంటాను. అది కనుక తెస్తే మరింత ఇండస్ట్రీని ఇక్కడ తేవచ్చు, మరింత మందికి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఇక్కడ అవకాశాలు.